Junior N T R మళ్ళీ దేవర వైపు వచ్చేశారు. మరి వార్ టూ పరిస్థితి ఏంటి? దానికి ఎప్పుడు డేట్స్ ఇస్తారు? ఇస్తే దేవరను ఎలా బ్యాలెన్స్ చేస్తారు? వార్ కోసం దేవరను పక్కన పెడతారా, లేదంటే రెండు సినిమాలను ఒకేసారి బ్యాలెన్స్ చేస్తారా? ఇవే అనుమానాలు తారక్ ఫ్యాన్స్ లో చాలా రోజులుగా ఉన్నాయి. అసలు దేవర షూట్ ఎక్కడ జరుగుతుంది? వార్ టూ వైపు వెళ్లేదెప్పుడు?
Jr.NTR ప్లానింగ్ చూసి అభిమానులు కూడా అదుర్స్ అంటున్నారిప్పుడు. దేవరతో పాటు వార్ టూ కూడా కమిట్ అవడంతో ఈ రెండిటి మధ్య ఖచ్చితంగా క్లాష్ తప్పదని ముందు నుంచి అనుకుంటున్నారంతా. అది తారక్కి తెలియంది కాదు. అందుకే డేట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు యంగ్ టైగర్. మొన్నటి వరకు వార్ టూ షూటింగ్ నాన్ స్టాప్గా జరిగింది. ఆ తర్వాత చిన్న బ్రేక్ ఇచ్చి ఫ్యామిలీతో వెకేషన్ వెళ్ళొచ్చారు తారక్. రాగానే దేవర వైపు టర్న్ తీసుకున్నారు తారక్. ఇకపై దేవర పూర్తయ్యే వరకు నో వార్ అంటున్నారు జూనియర్. మరో నెల రోజుల్లోపే దేవర పార్ట్ వన్ షూట్ పూర్తి కానుంది. అందుకే కొరటాల సినిమాని పూర్తి చేశాకే వార్ టూ అంటున్నారు యంగ్ టైగర్. వార్ టూలో స్పైగా నటిస్తున్నారు తారక్. ఇప్పటికే సినిమాలో తన పార్ట్ నలభై శాతం పూర్తి చేశారు ఈ హీరో. ఇప్పటి వరకు జూనియర్, హృతిక్ సీన్స్ విడివిడిగా తీసిన Ayan Mukherjee combination scenes plan చేస్తున్నారు. దేవర పూర్తి చేస్తే ఏ టెన్షన్ ఉండదని జూనంతా ఇక్కడే ఉండబోతున్నారు తారక్. మొత్తానికి దేవర పూర్తయ్యే వరకు తారక్కు ఈ రెండు పడవల ప్రయాణం తప్పట్లేదు.